ఫ్రెండ్స్, మన ఛానల్లో వచ్చే అన్ని వీడియోలు మిస్ కాకుండా చూడాలనుకుంటే కింద రెడ్ కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. ఆ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. తద్వారా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. కురుక్షేత్ర మహాభారత యుద్ధం జరిగిన ప్రదేశం, పవిత్రమైన భగవద్గీత పుట్టిన ప్రదేశం కూడా ఇదే. పంచమ వేదమైనటువంటి మహాభారతంలో చెప్పబడిన అనేక విషయాలకు సంబంధం ఉన్న ప్రదేశం ఇది. మన దేశ రాజధాని ఢిల్లీకి దాదాపు నూట అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రోడ్డు, రైల్వే అన్ని కనెక్షన్స్ ఉన్న ప్రదేశం, చాలా మహిమాన్వితమైన ప్రదేశం, చాలా చూడదగ్గ ప్రదేశాలతో నిండి ఉన్న ప్రదేశం. ఇది హర్యానా రాష్ట్రంలో ఉంటుంది. మన దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీకి దాదాపు నూట అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రోడ్డు, రైల్వే కనెక్టివిటీ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఈ కురుక్షేత్రం అన్నది చాలా పెద్ద పట్టణం. ఢిల్లీ నుంచి జమ్మూ వెళ్ళే జాతీయ రహదారి ఏదైతే ఉందో ఆ జాతీయ రహదారి మీదనే ఈ కురుక్షేత్ర అనే పట్టణం ఉంటుంది. ఢిల్లీ నుంచి చాలా సులువుగా చేరుకోవచ్చండి ఇక్కడికి. రోడ్డు మార్గంలో చాలా సులువుగా చేరుకోవచ్చు. ఎందుకంటే ఢిల్లీ నుంచి ప్రతి పది నిమిషాలకు ఒక బస్సు ఉంటుంది.
ఈ చండీగఢ్ వెళ్ళే ప్రతి బస్సు ఈ కురుక్షేత్రం మీదుగానే వెళ్తుంది. ఇక ఈ కురుక్షేత్రంలో చూడాల్సిన మొట్టమొదటి ప్రదేశం ఇది బ్రహ్మ సరోవరం. ఇది సాక్షాత్తు బ్రహ్మదేవుడే నిర్మించినట్టు చెబుతారు. ఎందుకంటే ఇక్కడ బ్రహ్మదేవుడు మొట్టమొదటి యజ్ఞాన్ని ఈ ప్రదేశంలోనే చేశాడని చెప్తారు. ఆసియాలోనే అతి పెద్ద మానవ నిర్మిత సరస్సుగా కూడా ఈ బ్రహ్మ సరోవరాన్ని చెప్తారు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ బ్రహ్మ సరోవరం వచ్చేసి పాత బ్రహ్మ సరోవరానికి వన్ బై థర్డ్ అంటే మూడో వంతు మాత్రమే ఉందండి. మిగతాదంతా కబ్జాలకు గురైపోయింది. ఈ బ్రహ్మ సరోవరంలో స్నానం చేస్తే సకల పాపాలు తొలగిపోతాయని, అశ్వమేధ యాగం చేసిన ఫలితం లభిస్తుందని కూడా పెద్దలు చెప్తారు. సూర్యగ్రహణం రోజునైతే బ్రహ్మ సరోవరంలో స్నానం చేయడానికి భక్తులు పోటీ పడతారు. అంత విశిష్టత కలిగిన ప్రదేశం అండి ఇది. దాదాపు ఐదు లక్షల మంది ఒకేసారి ఇక్కడ స్నానం చేసే ఏర్పాటు ఉందండి. ఈ సరోవరం మధ్యలో సర్వేశ్వర మహాదేవ ఆలయం ఉందండి. బ్రహ్మదేవుడే స్వయంగా ఇక్కడ శివలింగాన్ని స్థాపించి పూజించినట్టుగా చెప్తారు. మహాభారత యుద్ధ సమయంలో ఈ గుడి ప్రతిరోజు ఉదయం నాశనం చేయబడి మళ్ళీ రాత్రి పునర్నిర్మించబడేదని చెప్తారు. ఆధునిక యుగంలో మొఘలులు ఈ ఆలయాన్ని ధ్వంసం చేస్తే తిరిగి పద్దెనిమిదో శతాబ్దంలో స్వామి హరిగిరి గోసాయి అనే ఆయన ఇప్పుడున్న ఈ ఆలయాన్ని నిర్మించినట్టుగా మనకి చరిత్ర చెబుతోంది. ఈ బ్రహ్మ సరోవరం మధ్యలో ఒక ఐలాండ్ ఉంటుంది. ఈ ఐలాండ్ని ఇప్పుడు పురుషోత్తం పట్నంగా చెప్తా ఉన్నారు. ఇక్కడ అనేక రకాల ఒక పార్కు, శ్యామ్జీ మందిరం, తర్వాత ఈ కాత్యాయనీదేవి మందిరం, ఈ మూడు ఉంటాయండి. ఇది ఈ పార్కు మధ్యలో పెట్టినటువంటి ముప్పై ఐదు టన్నుల కాంస్య విగ్రహం అండి ఇది. ఈ బ్రహ్మ సరోవరం దగ్గర ఈ విగ్రహమే హైలైట్.
ఇక ఆ పార్క్ ఎదురుగుండా ఉన్నటువంటి ఇది చంద్రకూప ద్రౌపది ఆలయం అంటున్నారు. ఇది చాలా పురాతనమైన ఆలయంగా కూడా చెప్తా ఉన్నారు. ఇది శ్రీ శ్యామ్ దర్బార్గా కూడా చెప్తా ఉన్నారు. ఇది ఈ Brahma sarover కాంప్లెక్స్ బయటకు వచ్చిన తర్వాత ఆ పక్కనే ఉండేదే దక్షిణముఖ హనుమాన్ మందిరం. ఇది కూడా ఇక్కడ చాలా ఫేమస్ టెంపుల్. ఎందుకంటే దక్షిణముఖంగా ఉన్న హనుమంతుడు మందిరం ఎక్కడైనా సరే బాగా ఫేమస్ అండి. దాని మూలంగానే చాలామంది భక్తులైతే ఈ దక్షిణముఖ హనుమాన్ టెంపుల్ని దర్శించుకోవడానికి వస్తూ ఉన్నారు. ఇక అక్కడ నుంచి కూతవేటు దూరంలో ఉండేదే ఈ బిర్లా మందిరం. ఈ బిర్లా మందిరంలో లక్ష్మీనారాయణలు ఉంటారు. బిర్లా మందిరాలు చాలా చోట్ల ఉంటాయి. అట్లాగే కురుక్షేత్రలో కూడా వాళ్ళు బిర్లా మందిరం కట్టారు. ఈ ఆలయం కూడా చాలా పెద్దదండి, చాలా బాగుంది. ఇక్కడ కూడా మనకి పాలరాతితో చేసినటువంటి మనకి రథం కనిపిస్తుంది. అర్జునుడు కృష్ణుడు ఉన్నటువంటి, అంటే గీత బోధిస్తున్నటువంటి పాలరాతితో చేసినటువంటి విగ్రహం మనకి కనిపిస్తుంది. ఈ ఆలయం ఎదురుగా ఆంజనేయ స్వామి ఆలయం ఉంటుందండి. అది కూడా ఈ బిర్లా మందిర్ వాళ్ళే కట్టించిన ఆంజనేయ స్వామి ఆలయం. ఈ ఆలయం కూడా చాలా బాగుంది. ఇక్కడ కూడా ఆంజనేయ స్వామి దర్శించుకోవచ్చు మనం.
ఏమిటిది రోడ్డు మీద పరుగు పందెం అనుకుంటున్నారా? ఇది కావడి యాత్ర అండి. మేము వెళ్ళేసరికి అది శ్రావణ మాసం. శ్రావణ మాసంలో అక్కడ అందరూ కావడి యాత్ర చేస్తారు. అంటే హరిద్వార్ నుంచి అది ఎంత దూరం అయినా కానివ్వండి, హరిద్వార్కి ఈ కురుక్షేత్ర దాదాపు నూట అరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ నూట అరవై కిలోమీటర్ల దూరం హరిద్వార్లో గంగా జలాన్ని తీసుకువచ్చి వీళ్ళ వీళ్ళ ఊళ్ళల్లో ఏ శివాలయాలు అయితే ఉన్నాయో ఆ శివాలయాల్లో అభిషేకం చేస్తారు. దీన్ని కావడి యాత్ర అంటారు అనమాట అండి. ఇది మూడు రకాలుగా జరుగుద్ది. మొట్టమొదటిది అక్కడ నుంచి నడిచి కావళ్ళు వేసుకుని బిందెలతో నీళ్లు తీసుకురావటం, అది ఒక రకమైన కావడి యాత్ర అండి. ఇంకా రెండోది, వీళ్ళు పరిగెడతా ఉన్నారు కదా, వాళ్ళ చేతిలో ఒక వెదురుతో తయారు చేసిన పొడుగ్గా గంగాజలాన్ని అందులో పట్టుకోవడానికి అవసరంగా వాళ్ళు తయారు చేసిన వెదురు బొంగు ఉంటుందండి. అందులో గంగాజలాన్ని నింపి అక్కడి నుంచి అంటే హరిద్వార్ నుంచి కూడా పరిగెడతా వీళ్ళు మొత్తం ఒక ఇరవై మంది ముప్పై మంది బ్యాచ్ వెళ్తారు. వాళ్ళు పరిగెడతానే వాళ్ళు శివాలయానికి దీన్ని తీసుకొస్తారండి. ఆ గంగాజలం ఏదైతే ఉందో ఆ గంగాజలాన్ని ఆ శివుడికి వాళ్ళ శివాలయంలో అర్పిస్తారు. ఒక వంద మీటర్లు పరిగెట్టిన తర్వాత అతన్ని బండి మీద తీసుకెళ్లి మళ్ళీ ఒక కిలోమీటర్ ముందు దింపుతారండి. మళ్ళీ ఇది అక్కడికి వచ్చిన తర్వాత ఇంకొకళ్ళు తీసుకుని పరిగెడతారు. మళ్ళీ వాళ్ళని కూడా అట్లా బండి మీద దింపుతూ ఉంటారు. అందుకనే అదంతా కోలాహలం అండి. ఇక మూడవది ఈ వెహికల్స్ ద్వారా తెచ్చే గంగాజలం అండి. అంటే నడవలేని వాళ్ళు, ఇట్లా పరిగెట్టలేని వాళ్ళు వెహికల్స్ వేసుకుని వెళ్ళి ఆ వెహికల్స్ ద్వారా గంగాజలాన్ని తెస్తారు. ఇది వాళ్ళ శ్రావణ మాసం మొదలైన పదిహేను రోజులు కన్వర్ యాత్ర చేస్తారండి. చాలా మంది చేస్తారు. ఆడపిల్లలు కూడా పరిగెడుతున్నారండి. చాలా బాగా జరుగుద్దండి కన్వర్ యాత్ర అయితే. ఎవరైనా సరే ఈ శ్రావణ మాసంలో వెళ్తే మాత్రం ఉత్తరాదికి ఈ కన్వర్ యాత్ర చూడకుండా అయితే రాకండి. చాలా బాగా అనిపించిందండి. ఇది కురుక్షేత్రలో ఇంకో ముఖ్యమైన ప్రదేశం. దీన్ని Jyothisar అంటారు. ఈ కురుక్షేత్రకి దాదాపు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. ఇది భగవద్గీత పుట్టిన ప్రదేశంగా చెప్తారు ఈ జ్యోతిసర్ని. చాలా బాగుంటుందండి ఇది అయితేని. ఎవరైనా సరే కురుక్షేత్రం వెళ్ళిన వాళ్ళు మాత్రం ఇది మిస్ కాకండి. భగవద్గీత అంటే అర్జునుడికి శ్రీకృష్ణుడు భగవద్గీతను ఇక్కడే బోధించాడని చెప్తారు. ఇక్కడ శ్రీకృష్ణుడి విశ్వరూప విగ్రహం ఉంటుందండి. అసలు కన్నుల పండుగగా ఉంటుంది అనమాట అండి. అందుకనే అంటే ఈ కురుక్షేత్రకే హైలైట్ అండి ఈ ప్రదేశం Jyothisar. ఎవరైనా సరే కురుక్షేత్ర వస్తే మాత్రం దీన్ని మిస్ కాకండి.
ఇది కూడా కాంస్య విగ్రహమేనండి. ఈ విగ్రహం కింద భాగంలో కురుక్షేత్ర యుద్ధ సన్నివేశాలన్నీ చాలా బాగా చిత్రీకరించారు. చాలా బాగుందండి విగ్రహం అయితే.
और इस सरोवर का नाम पड़ा ज्ञान का सरोवर, और इन दोनों को मिलाकर के बना है इस गांव का नाम Jyothisar. मंदिर पे आप दर्शन करके आए हैं, आदि गुरु शंकराचार्य मंदिर। ये जो आदि गुरु शंकराचार्य जी थे, शंकर भगवान के ही अवतारी थे। कि जितने भी हमारे प्राचीन मंदिर हुए हैं सभी की जो खोज की थी आदि गुरु शंकराचार्य जी ने की थी। आज से।
శంకరాచార్యులే ఈ కలియుగంలో ఈ ప్రదేశాన్ని కనుగొన్నట్టుగా చెప్తా ఉన్నాడు అతను. అక్కడ ఉన్నటువంటి మర్రి చెట్టు కింద ఉన్నటువంటి ప్రాచీనమైన శివాలయం అండి ఇది. ఎవరైతే అక్కడ నుంచి వాటర్ తెచ్చి, గంగానది నుంచి వాటర్ తెచ్చి ఉన్నారో వాళ్ళందరూ అక్కడ ఆ శివాలయంలోనే అభిషేకం చేస్తూ ఉన్నారు. ఈ Jyothisar నుంచి కురుక్షేత్ర వైపు కొద్దిగా ఒక అర కిలోమీటర్ రాగానే ఈ బద్రీనాథ్ మందిరం ఉంటుంది. ఈ బద్రీనాథ్ మందిరం కూడా చాలా పెద్ద మందిరం, ఒక ఆశ్రమం అనమాట అండి ఇది. చాలా బాగుంది బద్రీనాథ్ మందిరం అయితే. ఇక్కడే మనకి పంచ కైలాసులు ఏవైతే ఉన్నాయో ఆ పంచ కైలాసులకి సంబంధించిన ప్రదేశాల్ని చాలా బాగా చూపించే ప్రయత్నం చేశారు. ఈ బద్రీనాథ్ మందిరం ఎంట్రన్స్ లోపలికి మెట్లెక్కి వెళ్ళాలండి. ఆ మెట్లు పొడుగున ఈ పంచ కైలాసాలు ఐదు ఏమేమి ఉన్నాయో ఇట్లా మొత్తం ఐడియల్స్ కింద చేసి పెట్టారండి. మేము శ్రీఖండ కైలాస యాత్రలో భాగంగానే ఈ గుడిని దర్శించడం జరిగింది. ఎందుకంటే మేము లాస్ట్ వీడియోలన్నీ, నా వీడియోస్ ఫాలో అయ్యేవాళ్ళు లాస్ట్ వీడియోస్ అన్నీ మీరు చూసే ఉంటారు. నైనాదేవి నుంచి చండీగఢ్ మీదకి కురుక్షేత్ర వచ్చాము. ఈ కురుక్షేత్ర వచ్చి ఈరోజు నైట్ మాకు ఢిల్లీలో ట్రైను, దాని మూలంగానే ఈ క్షేత్రం చూద్దామని చెప్పేసి ఈ ఈ మందిరాలన్నీ తిరుగుతూ ఉన్నాం. ఇదిగోండి ఇట్లా ఇదేనండి శ్రీఖండ కైలాష్. ఇదేమో కిన్నౌర్ కైలాష్, అంతకుముందు ఆది కైలాష్ ఇవన్నీ వెళ్ళిపోయినాయి. ఇదేమో మానస సరోవరం అండి, కైలాస మానస సరోవరం. ఇట్లా చాలా బాగా పెట్టారండి. ఇదైతే బద్రీనాథ్ మందిరం కూడా చాలా చూడాల్సిన ప్రదేశం అండి. లోపల కూడా చాలా బాగుంది బద్రీనాథ్ మందిరం అయితే. చూడండి, ఇక్కడ మేము వెళ్ళేసరికి ఇక్కడ ఏదో పూజ వేద పఠనం జరుగుతూ ఉంది. ఐడియల్స్ అయితే చాలా బాగున్నాయి. ఎవరైనా సరే ఈ బద్రీనాథ్ మందిరాన్ని కంపల్సరీ విజిట్ చేయండి.
माल्यादीनि सुगन्धीनि मालित्यादीनि पुष्पाणि पूजार्थं प्रतिगृह्यतां। पुष्पं पुष्पमालिकां समर्पयामि। ॐ काण्डा काण्डा ज्वलन्ति।
ఈ బద్రీనాథ్ టెంపుల్కి కొద్ది ముందుకు రాగానే ఇది నిర్మాణంలో ఉన్న ఇస్కాన్ టెంపుల్ అండి. ఇది ఇంకా మొత్తం పూర్తి అవ్వలేదు, చాలా మట్టుకు పూర్తి అయిపోయింది. ఇది కూడా చాలా అంటే ఇది ఓపెన్ అయిన తర్వాత ఇది కూడా చాలా మంచి మందిరం అవుతుందండి. ఎందుకంటే చాలా బాగా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు ఇస్కాన్ వాళ్ళు. చూడండి, ఇది ఈ బద్రీనాథ్ మందిరానికి కొద్దిగా ముందుకు ఉంటుందండి. చాలా బాగుంది ఇది. ఈ మందిరం కూడా చాలా బాగుంది. ఇనాగ్రేషన్ అయితే మాత్రం ఇంకా చాలా బాగుంటుంది. ఇది కూడా చాలా పురాతనమైన మందిరం. మందిరం చాలా చిన్నది కానీ కాకపోతే దీనికి కూడా చాలా పురాణ ప్రాశస్త్యం ఉందండి. ఎందుకంటే భీష్ముడు నిర్యాణం చెందింది ఇక్కడే, భీష్మకుండు కూడా ఇక్కడే ఉంటుంది. మనకి ఆ ఐడియాలు కూడా ఇక్కడే ఉంటుందండి. ఇదంతా మనం చూడొచ్చు. ఇక్కడ భీష్ముడికి కృష్ణుడు విశ్వరూప సందర్శనం దర్శన భాగ్యం ఇచ్చింది కూడా ఇక్కడే అని చెప్తారు. అందుకనే ఇది విరాట్ పురుష మందిరం అంటారండి దీన్ని. ఇది కూడా చాలా ప్రాచీనమైన మందిరం కింద చెప్తా ఉన్నారు. ఇదేనండి భీష్మకుండు. ఇక్కడ మనం చూడొచ్చు, అర్జునుడు బాణం వేసి గంగను రప్పిస్తున్నట్టు, భీష్ముడు ఇలా అంపశయ్య మీద పడుకున్నట్టు ఇట్లా బాగా చిత్రీకరించారండి. ఇది కురుక్షేత్రంలో ఉన్నటువంటి ఇంకొక పురాతనమైన శివాలయం అండి. ఇది ఇక్కడే శ్రీకృష్ణుడు పాండవులతో కలిసి రాబోయే మహాభారత యుద్ధంలో విజయం సాధించాలని శివుణ్ణి ప్రార్థించినట్టుగా చెప్తారు. పాండవులే ఈ శివుణ్ణి ఇక్కడ ప్రతిష్ఠించినట్లుగా చెప్తారు. దాని మూలంగానే మహాభారత కాలం నాటి ఆలయంగా కూడా చెప్తారు. ఈ కురుక్షేత్రకి థానేశ్వర్ అని చెప్పేసి ఇంకో పేరు కూడా ఉందండి. ఈ స్నానేశ్వర్ మహాదేవ్ మూలంగానే ఆ థానేశ్వర్ అనే పేరు వచ్చిందని చెప్పేసి మనకి పురాణాలు చెప్తా ఉన్నాయి. కురుక్షేత్ర వెళ్ళిన వారు ఎవరైనా సరే ఈ స్థానేశ్వర మహాదేవ్ ఆలయాన్ని సందర్శించకుండా వస్తే తమ తీర్థయాత్ర సంపూర్ణం కాదు, అసంపూర్తిగా మిగిలిపోతుందని కూడా చెప్తారు. ఇక ఇక్కడ ఈ పుష్కరిణికి ఈ తీర్థంలో స్నానం చేస్తే కుష్ఠవ్యాధి కూడా నయమవుతుందని నమ్ముతారు. దధీచి మహర్షి దేవతల్ని గెలిచిన ప్రదేశం కూడా ఇదే. సిక్కుల తొమ్మిదో గురువు అయినటువంటి గురు తేగ్ బహదూర్ ఈ ప్రదేశంలోనే తపస్సు చేశాడని చెప్తారు. అందుకనే అక్కడ ఒక ఈ తీర్థం పక్కనే ఒక గురుద్వారా కూడా నిర్మించబడింది. ఆ గురుద్వారా కూడా చాలా బాగుంటుంది.
ఇక కురుక్షేత్రంలో చూడవలసిన ఇంకో ముఖ్యమైన ఆలయం భద్రకాళి ఆలయం. ఇది యాభై ఒక్క శక్తిపీఠాల్లో ఒక శక్తిపీఠంగా వెలుగొందుతోంది. సతీదేవి కుడి చీలమండ పడిన ప్రదేశంగా చెప్తారు. చాలా మహిమాన్వితమైన ఆలయం. పాండవులు అంటే కురుక్షేత్ర యుద్ధం మొదలు కాకముందు పాండవులు శ్రీకృష్ణుడు వచ్చి ఆ కురుక్షేత్ర యుద్ధంలో విజయం సాధించాలని ఇక్కడ ఈ దేవిని ప్రార్థించినట్టుగా చెప్తారు. ఇక ఆ యుద్ధంలో విజయం సాధించిన తర్వాత ఆ ఆవిడికి గుర్రాలు ఏవైతే ఉన్నాయో ఆ గుర్రాలని బహుమతిగా ఇచ్చినట్టు చెప్తారు. అందుకనే చాలామంది ఈ అమ్మవారికి వెండి, బంగారం లేదా మట్టితో చేసిన గుర్రాల్ని ఇక్కడ సమర్పించడం చాలా ఆనవాయితీగా వస్తుంది. ఈ శక్తిపీఠాన్ని సావిత్రిపీఠం, దేవీపీఠం, కాళికాపీఠం లేదా ఆదిపీఠం అని కూడా పిలుస్తారు. ఇలా నాలుగు పేర్లతో పిలుస్తారు. అంటే మనకి యాభై ఒక్క శక్తిపీఠాలు, పద్దెనిమిది శక్తిపీఠాలే కాకుండా నాలుగు ఆదిపీఠాలు ఉంటాయండి. ఈ నాలుగు ఆదిపీఠాల్లో ఈ పీఠం ఒకటి. శ్రీకృష్ణుడికి బలరాముడికి తల వెంట్రుకలు అంటే పుట్టు వెంట్రుకలు ఎక్కడే తీశారని చెప్తారు. అందుకనే ఆ సాంప్రదాయం కూడా ఈ ఆలయంలో కొనసాగుతుంది. అంటే చాలామంది తమ పిల్లలకి పుట్టు వెంట్రుకలు ఇక్కడే తీస్తారండి. అమ్మవారి తొమ్మిది రూపాల్లో ఒకటైన కాళికా రూపంలో ఇక్కడ దేవిని పూజిస్తారు. అందుకనే ఇది కాళికాపీఠంగా కూడా వెలుగొందుతోంది. ఇక ఈ ఆలయం నుంచి బయటికి రాగానే ఎదురుగానే శని మహాదేవ్ ఆలయం ఉంటుందండి. ఈ ఆలయం కూడా చాలా ఫేమస్ ఆలయం అంటండి. ఇక్కడ చాలా అంటే ఆ రోజు మేము వెళ్ళిన రోజున మాస శివరాత్రి కాబట్టి చాలామంది ఇక్కడ కూడా అభిషేకం చేయించుకుంటున్నారు. శివుడి గుళ్ళన్నీ ఆ రోజు కిటకిటలాడిపోతూ ఉన్నాయి. ఇక ఇంకో ప్రాచీన ఆలయం వచ్చేసి లక్ష్మీనారాయణ మందిర్ అండి. ఇది దాదాపు పదిహేడో శతాబ్దంలో కట్టినట్టుగా చెప్తారు. ఇది కూడా చాలా ఫేమస్ టెంపుల్ అండి. ఇది టెంపుల్ అయితే చాలా చిన్నగానే ఉంది కానీ ఒక నూట యాభై రెండు వందల మెట్లు ఎక్కి వెళ్ళాలి. కాకపోతే చాలా ఫేమస్ ఆలయం అండి ఇది కూడా. ఇది కూడా చాలా పురాతనమైన ఆలయం అండి. పన్నెండో సెంచరీలోనే దీని ఉనికి ఉంది. ఎందుకంటే చోళుల కాలంలో నిర్మించబడిందని చెప్తారు. తర్వాత పదిహేడో శతాబ్దంలో దీన్ని మళ్ళీ కొత్తగా నిర్మించినట్టు చెప్తారు. ఇంకా ఈ లక్ష్మీనారాయణ మందిర్ ఎదురుగుండా సన్నిహిత సరోవర్ అని చెప్పేసి ఏడు నదుల సంగమ ప్రదేశంగా చెప్తారండి. ఆ నదులు అయితే మనకు కనిపించవు కానీ సప్త సింధుగా చెప్తారండి. చాలామంది అమావాస్య రోజున ఇక్కడ స్నానం చేయడానికి వస్తారు. మన వాళ్ళ పితృదేవతలని మొత్తం రికార్డు చేయించడానికండి ఇక్కడికి వస్తారు చాలామంది. దానికి సపరేట్ వ్యవస్థ కూడా ఉందండి. ఇక్కడ చాలా ప్రాచీన ఆలయాలు కూడా చాలా ఉన్నాయి. అందులో ఎక్కువ ప్రాచీన ఆలయం సూర్యనారాయణ స్వామి ఆలయం అండి. ఆ రెడ్గా కనిపిస్తుంది కదా, అదే సూర్యనారాయణ స్వామి ఆలయం. ఇంకా చాలా చాలా ఆలయాలు ఉన్నాయి. ఈ సన్నిహిత సరోవర్ కూడా చాలా ప్రాముఖ్యత కలిగిన ఆలయం అండి కురుక్షేత్రంలోను. ఇది కూడా చాలా దర్శించవలసిన ప్రదేశం అండి. ఇవి చాలా కురుక్షేత్రంలో దర్శించవలసిన ముఖ్యమైన ఆలయాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కురుక్షేత్రంలో ఏదైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఢిల్లీ నుంచి చండీగఢ్ బైపాస్ నుంచి వెళ్ళే బస్సులు ఉంటాయండి చాలా వరకును. అవైతే కురుక్షేత్ర రో లోపలికి రావు. పిప్లి అనే ప్రదేశంలో దిగి అక్కడ నుంచి రావచ్చండి. అక్కడ నుంచి ఏడు కిలోమీటర్లు.
మసాలా తింటే మసాలా దోశ ఏంటమ్మా?
కురుక్షేత్ర కురుక్షేత్రలో ఇడ్లీ దోశ కూడా దొరుకుతూ ఉంది.
కురుక్షేత్రంలో
South Indian dish.
నేను పోకు.
ఇది బ్రహ్మ సరోవరం దగ్గర ఉంటుందండి. వీళ్ళ తమిళ వాళ్ళు. ఇడ్లీ దోశ కూడా ఉంది. ఊతప్పం, ఇడ్లీ దోశ.
ఇక్కడ పెట్టామని చెప్పా.